INQUILAB TV prime time news కి స్వాగతం.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని తన నివాసంలో PCC మెంబర్ పత్తి కృష్ణారెడ్డి శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి మీ కుటుంబం అంతా కలిసి ఆత్మహత్య చేసుకుంటామని కన్నీళ్లు పెట్టుకుంటే హుజూరాబాద్ ప్రజలు నీకు ఓట్లు వేసి గెలిపించారని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేశారని కేటీఆర్ చెప్తే నువ్వు మాట్లాడడం కాదు, భవిష్యత్తు కూడా చూసుకోవాలని హెచ్చరించారు. టాపిక్ డైవర్ట్ చేసేందుకే కౌశిక్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడని, కేటీఆర్ కు లేని చెడు అలవాట్లు లేవని, ఫోన్ ట్యాపింగ్ చేసి ఎంతమంది సినిమా హీరోయిన్లను మీ నాయకుడు వాడుకున్నాడో అందరికీ తెలుసంటూ కేటీఆర్ కు ఉన్న చెడు అలవా కేటీఆర్ కు ఉన్న చెడు అలవాట్లను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఆపాదిస్తావా అని ఎద్దేవా చేశారు. డ్రగ్స్ నిర్మూలించేందుకు రేవంత్ రెడ్డి ఒక పక్క కృషి చేస్తున్నాడని, అలాంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అపనిందలు వేస్తే చూస్తూ ఊరుకునేది లేదని, నీవు నియోజకవర్గంలో అడుగుపెట్టిన రోజు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు నిన్ను ఎదుర్కొని అడ్డుపడతారని, పిచ్చి పిచ్చి కూతలు కూస్తే క్షమించేది లేదని పత్తి కృష్ణారెడ్డి హెచ్చరించారు.
ఎలక్ట్రానిక్ మిత్రులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా ఓ పిచ్చోడు మాట్లాడుతూ ఉంటే వాడు పిచ్చోడులే, పిచ్చోడి మాటలకు ప్రపంచంలో విలువలేదని ఊరుకున్నారు. భార్యా బిడ్డలను అడ్డు పెట్టుకొని ఏడ్చి చస్తానని బెదిరించి ఓట్లు వేయించుకొని గెలిచినోడు ఇయ్యాల బలుపు బాగా పెరిగి, బలుపు బలుపు మామూలు బలుపు కాదు, బలుపు పెరిగి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు, తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఈ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వం అన్నా, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులన్నా, ప్రజల కోసం సేవ చేస్తున్నటువంటి ఏ నాయకుడన్నా మర్యాద లేదు. నోటికి ఇష్టం వచ్చినటువంటి మాట్లాడలు మాట్లాడటం. కౌశిక్ రెడ్డి ఏ రాజకీయ పార్టీలో అయితే ఉన్నాడో ఆ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గతంలో ఏం పని చేశారో, ఏం తప్పులు చేశారో, సినిమా యాక్టర్లకు సంబంధించినటువంటి మాటలు వినటం, రాజకీయ నాయకుల యొక్క మాటలు వినటం, ఏవైతే తప్పులు చేశారో అవే తప్పులు ఇంకా కాంగ్రెస్ నాయకులు కూడా చేస్తున్నారని భ్రమపడుతున్నాడు. కావాలనే ఒక పథకంలో భాగంగానే బీఆర్ఎస్ టీఆర్ఎస్ చేసినటువంటి తప్పుడు విధానాల్ని ఈరోజు ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి విషయాన్ని, కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయాన్ని, అనేకమైనటువంటి విషయాల్ని రాష్ట్ర ప్రభుత్వం బయటికి తీస్తా ఉంటే, న్యాయ విచారణ జరుపుతా ఉంటే దాన్ని తప్పుదోవ పట్టించాలని తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు ఓ బలుపెక్కినటువంటి మనిషి. రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. హీరోయిన్ల దగ్గరికి పోయి వస్తున్నాడు. నీ నాయకుడు హీరోయిన్ల జీవితాలు పాడు చేసిండని, నీ నాయకుడు హీరోయిన్ల విషయాలని దొంగచాటుగా ఫోన్ ట్యాపింగ్ తో విన్నాడని సినిమా ఇండస్ట్రీ మొత్తం చెప్తుంటే నువ్వు రా, ఎవరితో నడిపిస్తావు రేవంత్ రెడ్డి గారి అలవాట్ల గురించి? డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందా రేవంత్ రెడ్డి గారికి నీ నాయకునికి ఉన్నట్టు? కేటీఆర్ తీసుకున్నట్టు డ్రగ్స్ ఉందా రేవంత్ రెడ్డి తీసుకుంటారా, మా ముఖ్యమంత్రి తీసుకుంటారా అని నేను అడుగుతున్నా. పైచానికి వచ్చింది నీకు. ఇంకోసారి ప్రభుత్వ విషయంలో, ప్రభుత్వ యంత్రాంగంలో, ప్రభు పనిచేస్తున్నటువంటి మంత్రుల విషయంలో ఏమన్నా తప్పుడు ఆరోపణలు చేస్తే ఈపు పలుగుతుంది, ములముల పెడుతుందా ఒళ్ళంతా? ఏం కౌశిక్ రెడ్డి ఒంటి మీద బట్టలు ఆగుతలేవా? దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు బీసీ కులగణన తీసుకొని ఎవరెంత వారికంత అనేటువంటి రిజర్వేషన్లు తేవాలని, దేశవ్యాప్తంగా తేవాలని ప్రయత్నిస్తుంటే దానికి బీజేపీ అడ్డుపడుతుంటే, ఇవాళ కులగణనకు సంబంధించి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి సహకరించాల్సినటువంటి నీ పార్టీ చోద్యం చూస్తుంది. మంత్రులంతా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి దేశంలో ఉన్నటువంటి బీసీ మంత్రులంతా పిలిచి దేశవ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లు తీసుకురావాలని ఢిల్లీలో ప్రయత్నం చేస్తా ఉంటే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఢిల్లీలో ఉన్నారు, కేబినెట్ కు హాజరు కాలేదనంటూ బీసీ మంత్రులంతా, మిగతా మంత్రులంతా దేశవ్యాప్తంగా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం అక్కడ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి మంత్రులతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరుగుతూ ఉంది ముఖ్యమంత్రిది. రాహుల్ గాంధీ గారు దాంట్లో పాల్గొన్నారు. దేశంలో ఉన్నటువంటి ప్రముఖులు బీసీ రిజర్వేషన్ కోసం పోరాడుతూ ఉంటే, హర్నిశలు కృషి చేస్తా ఉంటే, ఓ దిక్కు బీజేపీ మోకాలు అడ్డుతుంటే, ఆర్డినెన్స్ మీద బీజేపీ మోకాలు అడ్డుతుంటే, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తలకో మాట మాట్లాడుతూ ఉంటే, ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాటని బీసీ రిజర్వేషన్ ఎలా నిలుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే మదమెక్కి బల్పెక్కి ఫోన్ ట్యాపింగ్ విషయాల్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఢిల్లీలో ఉన్నారు, క్యాబినెట్ రాలేదని మాట్లాడతావా?
నీకు బట్టలు ఆగుతలే ఒంటి మీద, మళ్ళీ అంటున్నా నీ ఈపు ములముల పెడుతుంది అంటున్నా, నీకు బలుపు ఎక్కువైంది అంటున్నా. నీకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ నేను మనవి చేస్తున్నా, పిలుపునిస్తున్నా ఈ నియోజకవర్గం నుంచి. కౌశిక్ రెడ్డి ఏ రోజైతే హుజురాబాద్ నియోజకవర్గంలో అడుగు పెడతాడో ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఉంటాడా, వీణవంక ఇంట్లో ఉంటాడా, హుజురాబాద్ ఇంట్లో ఉంటాడా, ఎక్కడ ఉంటాడో ఉండు బిడ్డ. నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో అడుగు పెట్టంగానే నీ ఈపు పలయక తప్పదు. ముఖ్యమంత్రిని దుర్భాషలాడి ముఖ్యమంత్రి మీద అసత్య ఆరోపణలు చేసి, ముఖ్యమంత్రి మీద అసత్య ఆరోపణలు చేయటం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు పథకాలు అందుతు అందుతుంటే తప్పుడు ఆరోపణలు చేసి విషం చిమ్ముతున్నటువంటి నీ మీద తప్పకుండా దాడి జరుగుతుంది కౌశిక్ రెడ్డి. మీరంతా హుజురాబాద్ లో కౌశిక్ రెడ్డి అడుగు పెట్టంగానే భౌతిక దాడులకు దిగాలని కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు హుజురాబాద్ కు తరలి రావాలని పిలిపిస్తున్నాం. బల్పు మాటలు మానుకో కౌశిక్ రెడ్డి. నువ్వు ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే నీ ఈపు తప్పనిసరిగా పలుకుతుందని చెప్పి హుజురాబాద్ లో నిన్ను అడ్డుకుంటాం, నీ మీద భౌతిక దాడి చేస్తాం. నువ్వు ఏ ఇంట్లో ఉంటావా, క్యాంప్ ఆఫీసులు ఉంటావా, క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తావు, నీ మీద దాడి చేస్తావని హెచ్చరిస్తాం. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కసరత్తు ప్రారంభమైంది. ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రివర్యులు అందరూ కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాతనే ఎన్నికలు పెడతామని చెప్పినటువంటి మాట మీద సంవత్సరం అనంగా ఆలస్యమైంది. అయినా బీసీలకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రక్రియ అంతా నడుస్తా ఉంది. రాజేందర్ చెప్పినట్టు, కౌశిక్ రెడ్డి చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, బీజేపీ, బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఎవరు గెలవరు. ఇది కాంగ్రెస్ పార్టీ. పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఇవ్వనటువంటి రేషన్ కార్డులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. రెండు వందల శాతం మెస్ ఛార్జెస్ ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు ఇవాళ గ్రామాలలో కట్టుకుంటున్నారు. పేదలు ఇవాళ సన్న బియ్యంతో భోంచేస్తా ఉన్నారు. విద్యార్థులు సంతోషంగా విద్యను అభ్యసిస్తున్నారు. మహిళలు బస్సులలో ఫ్రీగా ఉచితంగా తిరుగుతూ ఉన్నారు ఆధార్ కార్డు పట్టుకొని. ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నియోజకవర్గానికి ఒకటి కట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇస్తారన్నటువంటి కేసీఆర్ మాట తప్పిండు. ఓసారి కౌశిక్ రెడ్డి మాట్లాడతాడు, లక్ష రూపాయల చెక్కు, ఈ చెక్కమ్మట బంగారం ఇయ్యాలి అని మాట్లాడతాడు. ప్రతిసారి కేసీఆర్ కేటీఆర్ మాట్లాడినప్పుడు మీకేమో పది సంవత్సరాలు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది, ప్రజలు ఇచ్చిండ్రు, మాకు ఇన్నేళ్ళు కావాలి అన్నేళ్ళు మాట్లాడతారు. మరి పద్దెనిమిది ఏళ్ళకే మీకు ఇంత విషయం ఎందుకు చింపుతున్నారని మేము సీరియస్గా అడుగుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఇవ్వకుండా చెక్ ఇస్తాడు. కౌశిక్ రెడ్డి ఏమైనా తలకాయ ఉందా నీకు, మెదడు పనిచేస్తుందా అని అడుగుతున్నా. ఈ మాత్రం దానికి కోర్టుకు ఎందుకు పోయినవా పిచ్చి కథ కాకపోతే? నేనే పంచుతా చెక్కులు అని చెప్పి కోర్టుకు పోతుంది. కోర్టు సరే ఎమ్మెల్యే ఆయనే పంచాలని చెప్పా. నువ్వు పంచితే కాలం చెల్లిన చెక్కులు ఇస్తావు, మూడు నెలలు దాటిన చెక్కులు ఇస్తావా? ఏమైనా సిగ్గుందా నీకేమన్నా, బుద్ధి ఉందా? ఇంకా ఇంటింటికి పోయి వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి ఏం కథ నీది? ముఖ్యమంత్రి గారు ఫోటో తీసేసినావు, ఓకే. కేసీఆర్ గారు ఇయ్యలేదా? కేసీఆర్ గారు ఇచ్చే లక్ష రూపాయలే అంటున్నావు. మరి కేసీఆర్ మూడు ఎకరాల భూమి ఇస్తానన్నాడు, నీ ఏడక భూమి ఇస్తావా దళితులకు? ఏ నీ ఫామ్ హౌస్ లో కేసీఆర్ కున్న భూమి ఇస్తావా? నీ ధనవాడనో పెనువాడనో ఆ ఫామ్ హౌస్ దున్నుకోమంటావా? ఆడ హరీష్ రావుకు వందల ఎకరాలు లేదంటే ఆయనకి ఇస్తాడా? మూడు మూడు ఎకరాలు. ఆ బల్బు చెట్టు కాకపోతే ఏం మాట్లాడుతున్నావు? మరి నీ మూడు ఎకరాలు ఇస్తారంటే చెప్పు. నీ మామదో నీ అత్తదో మీ భార్య పేరు మీద ఉందో చుట్టాల పేరు మీద ఉందో మూడు మూడు ఎకరాలు ఇవ్వండి. దళితుని ముఖ్యమంత్రిని చేస్తారన్నారు. సిగ్గుండాలి మీకు ఇంకా మాట్లాడతాం తులం బంగారం ఇవ్వలేదని. దళితుని ముఖ్యమంత్రి చెప్తే దళితుని ఉప ముఖ్యమంత్రి చేసిన భట్టి గారు ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ గారు ఉన్నది బీసీలకు. బుద్ధి లేదా ఏమన్నా? బల్బ్ బల్బ్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఏమన్నా ఉంటే ఎక్సర్సైజ్ చేసుకో, వాకింగ్ చేసుకో, బల్బ్ తగ్గించుకో కాస్త.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.